మర్రిపాడు మండలం బూదవాడ సమీపంలోని ప్రభుత్వ భూముల్లో భారీగా నీరు ప్రవహించే వంకకు అడ్డుగా మూగజీవాలు నీరు త్రాగేందుకు చెక్ డ్యాంను నిర్మించారు. ఆ చెక్ డ్యాంకు దగ్గరలో కడప జిల్లాకు చెందిన వ్యక్తి ప్రభుత్వ భూములను కొనుగోలు చేసి మరో ఆరెకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి కొబ్బరి, మామిడి చెట్లు నాటి ఆ భూముల్లో బోర్లు ఉన్నా కూడా చెక్ డ్యాంలో ఉన్న నీటిని కిలోమీటర్ పొడవునా పైపుల ద్వారా చెట్లకు నీరు సరఫరా చేయడంతో మూగజీవాలు దాహర్తితో అల్లాడుతున్నాయని గ్రామస్తులు ఆరోపించారు. చెక్ డ్యాంలో నీటిని తరలించవద్దని పొలం యజమానికి పలుమార్లు హెచ్చరించినా పట్టించుకోవడం లేదని, ఈ వేసవిలో మేత కోసం పొలం వెళ్లిన మూగజీవాలు నీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని అన్నారు. సంబంధిత అధికారులు స్పందించి చెక్ డ్యాం నుంచి వేసిన పైప్ లైన్లు తొలగించి వేసవిలో మూగజీవాల ప్రాణాలు కాపాడాలని గ్రామస్తులు కోరారు.
బూదవాడ పంచాయతీ గ్రామం బూదవాడ బంకా సుబ్బారెడ్డి అనే నేను గ్రామవాసిగా ఆరు వందల ఇరవై నాలుగులో నాలుగు ఎకరాలు ఎనిమిది వందల నలభై తొమ్మిది ఎనిమిది వందల నలభై ఏడు కడప జిల్లా కడప జిల్లా పాలగిరి మైదుకూరు వాసి పాలగిరి వీరారెడ్డి అనే అతను ఇక్కడ ల్యాండ్ కొన్నాడు. ల్యాండ్ కొన్న తర్వాత గత కాలం మాకు అసైన్మెంట్ ల్యాండ్ ఆక్రమించుకొని మాకు దారుల కాడ కానీ వాటి కాడ కానీ మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. అసైన్మెంట్ ల్యాండ్ ఆక్రమించుకొని కూడా దాంట్లో ఒక ఇరవై సెంట్లు దారికి ఇమ్మంటే అతను ఇవ్వలేదు. కానీ మళ్ళీ చెక్ డ్యామ్ లేకి నాలుగించి పైప్ వేసి మాకు వేసవి కాలం వస్తున్న నాటికి మాకు పశువులు తాగేదానికి నీళ్ళకి ఇబ్బంది ఇబ్బంది గురి అవుతుంది. దానికి ఆ చెక్ డ్యామ్కి ఇతను పైపులు కూడా వేసి ఉన్నాడు. కావున ప్రతి అధికారులు కూడా స్పందించి అక్కడ ల్యాండ్ దగ్గరికి వచ్చి చూసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.